అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ ద్వారకానగర్ ఇందూరు శాఖ ఆధ్వర్యంలో nizamabad జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో తొలిసారిగా జగన్నాథ రథయాత్ర కన్నుల పండుగ సాగింది. జగన్నాథుడు, సుభద్ర, బలరాములు విగ్రహాలను నెలకొల్పి ఐదు రోజులుగా ప్రత్యేక పూజలు చేశారు. మధ్యాహ్నం రెండు గంటలకు కొత్త ఆర్టీసీ బస్టాండ్ నుంచి ప్రారంభమైన శోభాయాత్ర రైల్వే స్టేషన్ మీదుగా అంగడి బజార్ వరకు కొనసాగింది. హరే రామ హరే రామ హరే కృష్ణ అంటూ నామస్మరణ మారుమోగిపోయింది. భక్తులకు అన్నదానాలు సంతర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో కాశీ విశ్వనాథ దేవాలయం కమిటీ స్థలదాత డాక్టర్ అశోక్ మరియు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna.
లాగవు, మనుషులే లాగలరు. రండి, బయటికి రండి, రండి, భగవంతుని రథాన్ని లాగండి. ఈ యొక్క మనిషి యొక్క ఈ యొక్క శరీరాన్ని పొంది భగవంతుని సేవ చేయాలి. బయటికి వచ్చి రథాన్ని
Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna.
గ్రామానికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ మీ మీ షాపుల నుంచి బయటకు వచ్చి రథాన్ని లాగండి. మీ జీవితాన్ని ధన్యులు చేసుకోండి. రండి, బయటికి కదలి రండి. హరే కృష్ణ. భక్తాల స్థితిలో నుంచి బయటికి రండి. జగన్నాథ స్వామిని ఎన్నో కొన్ని వేల కిలోమీటర్ నుంచి డిచ్పల్లి గ్రామానికి వచ్చారు. ఒక నాలుగు అడుగులేసి మీ షాపులో నుంచి బయటికి వచ్చి రథాన్ని లాగండి. అక్కసులు కండి, ఇంకా దురదృష్టవంతులకనే ఉండకండి. రండి, బయటికి రండి. మన జీవితంలో ఆనందాన్ని పొందుకోండి. రండి. హరే కృష్ణ.
Rama Rama
లాగవు, మనుషులే లాగలరు. రండి, బయటికి రండి, రండి, భగవంతుని రథాన్ని లాగండి.
ఈ యొక్క మనిషి యొక్క ఈ యొక్క శరీరాన్ని పొంది భగవంతుని సేవ చేయాలి. బయటికి వచ్చే రథాన్ని
ఇస్కాన్ nizamabad వారి ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం డిచ్పల్లిలో పదవ తేదీ అంటే ఈ రోజు ఉదయం పన్నెండు గంటల నుంచి మొదలుకొని ఈ యొక్క రథయాత్రలో భజన, కీర్తన, ఆరతి, ప్రసాద వితరణ మరియు భగవంతుని యొక్క దివ్య లీలల గురించి శ్రవణము, సో ఈ అన్ని కార్యక్రమాలు జరుపుకుంటూ భక్తుల యొక్క పురవీధుల్లో మన ఆ, శివాలయం నుంచి మొదలుకొని తిరిగి మన రైల్వే స్టేషను, అంగడి బజార్ మీదుగా మళ్ళీ శివాలయానికి చేరుకుంటుంది. ఈ యొక్క రథయాత్ర యొక్క ముఖ్య విశిష్టత ఏంటంటే భగవంతుని యొక్క భక్తిని ఏ రకంగా ఆచరించడము, భగవంతుని నుంచి ఏ రకంగా సంబంధం తెలుసుకోవడము, ఆయన యొక్క ఆ, గుణగణాలు తెలుసుకొని ఆయన భక్తి ఏ రకంగా చేయడం అనే ఉద్దేశంతో ఈ యొక్క రథయాత్ర ఆ, చేయడం జరిగింది. దీన్ని స్థాపించిన ఆ, దీన్ని పంతొమ్మిది వందల అరవై ఏడులోనే ఏసీ భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాద వారు, వీరు ఇస్కాన్ సంస్థకాచార్య. వీరు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రథయాత్రలు తీయడం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరమే సుమారుగా ఎన్నో వేల రథయాత్రలు ప్రపంచవ్యాప్తంగా చేయడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని nizamabad పట్టణంలో ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది రోజుల్లో ఈ యొక్క రథయాత్ర పురస్కరించుకొని వారి ఆధ్వర్యంలో నిజా nizamabad ఆధ్వర్యంలోనే డిచ్పల్లిలో కూడా ఈ యొక్క రథయాత్ర చేయడం జరిగింది. సో ఉదయం నుంచి చూస్తే భక్తులు ఎంతో కోలాహలంగా వాళ్ళు ఈ యొక్క రథయాత్రలో పాల్గొంటున్నారు. ఉత్సాహంగా జగన్నాథ్ యొక్క జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర అని గట్టిగా వాళ్ళు చెప్తూ ఈ యొక్క రథాన్ని లాగుతున్నారు. సో ఈ యొక్క అవకాశము ప్రతి ఒక్కరికి సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. హరే కృష్ణ.